ఓం శ్రీ గణనాథాయ నమః. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. మన గాజువాక శ్రీనగర్లో 89 అడుగుల భారీ గణనాథుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు వినాయక చవితి సందర్భంగా. ఈ భారీ గణనాథుని ప్రతిష్ఠించడానికి ఆ గణనాథుని అందమైన చూడండి, ఎంత శోభాయమానంగా అందంగా ఎంత చక్కగా శిల్పులు ఎంత చక్కగా చెక్కారు చూడండి. 2-3 నెలలు నిరంతరాయంగా కష్టపడితే కానీ అంత అందమైన ఆహ్లాదకరమైన అపురూపమైన విగ్రహాన్ని తయారు చేయలేరు కదండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య రామయ్య చాక్లెట్తో తయారు చేశారు అయోధ్య రామయ్యని.
పృథ్వీ మా స్టూడెంట్. ఈ భారీ గణనాథుని వాళ్ళ అమ్మ పృథ్వీ గణేష్ అమ్మగారు లక్ష్మి గారు ఈ భారీ గణనాథుని ప్రతిష్ఠించిన ఘనత మన గణేష్ గారిదే. గణేష్ మా స్టూడెంట్ కావడం మాకందరికి ఎంతో గర్వకారణంగా ఉందండి. లాస్ట్ ఇయర్ కూడా గాజువాకలో ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించి గిన్నీస్ బుక్ సాధించాడు. అలాగే ఈ సంవత్సరం కూడా అంతకంటే ఎక్కువ ఎత్తైన విగ్రహం 89 అడుగుల విగ్రహం అండి. చూడండి ఎంత ఎత్తు, ఎంత బాగుంది చూడండి. కన్నుల పండగ ఇంకా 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 చూడాలనిపిస్తుంది కదండి. భారీ గణనాథుడు. ఇంకా అయోధ్య రాముడు కూడా. ఈ అయోధ్య రాముని చాక్లెట్తో తయారు చేశారండి. చూడండి, చాక్లెట్తో తయారు చేయడం ఇప్పుడు మనం చూడాలి కదా, ఎంత వింతగా ఉంది కదా. భారీ గణనాథుని ఇంకా ఇంకా చూడాలనిపిస్తుందండి. చూడండి, కన్నుల పండుగ శోభాయమానంగా ఎంత సుందరంగా శిల్పులు ఎంత బాగా మలిచారు చూడండి. 2-3 నెలలు అహర్నిశలు కష్టపడి సుందరమైన మనోహరమైన గణనాథుని మలిచారండి. వారందరికీ కూడా ధన్యవాదాలండి. మా స్టూడెంట్ గణేష్ 40 లక్షలకు పైన ఖర్చు పెట్టాడు ఈ భారీ గణనాథుని ప్రదర్శించడానికి. అలాగే అయోధ్య రాముడు చూడండి ఎంత అందంగా చూడండి, చాక్లెట్తో తయారు చేశాడు అయోధ్య రాముని.
అయోధ్య రామ మందిరంలాగే ఉంది చక్కగా. విగ్రహం కూడా చాక్లెట్లతో చాలా బాగా మలిచారు. అన్నీ స్టాల్స్ పెట్టారు, రకరకాల స్టాల్స్ కూడా పెట్టారు ఇక్కడ. అయోధ్య రామయ్య ఎంత బాగున్నాడు చూడండి. మా స్టూడెంట్ గణేష్ అండి. గిన్నీస్ బుక్ సాధించిన మాటలు కాదు కదండి. అహర్నిశలు ఎంతో కష్టపడితే కానీ గిన్నీస్ రికార్డు సొంతం ఉంది కదా. అయోధ్య రామయ్య చూడండి, మనోహరంగా కమనీయ మూర్తి ఎలా ఉండి ఎంత అందంగా ఉన్నాడు చూడండి. అసలు చూడండి ఎంత అందంగా చెక్కాడు చూడండి. మట్టితో కాదు, చెక్కతో కాదండి, చాక్లెట్లతోనే, చాక్లెట్లతో అయోధ్య రామయ్య విగ్రహాన్ని ఎంత సుందరంగా తయారు చేశారు చూడండి. ఆ శిల్పులకు జోహార్లండి. శిల్పకళా నైపుణ్యం చూడండి. చుట్టూ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇంత బృహత్తర కార్యాన్ని విజయవంతంగా చూడండి ఎంత బాగా శోభాయమానంగా 89 అడుగుల భారీ గణనాథుని ప్రతిష్ఠించిన ఘనత మా స్టూడెంట్
ఈ భారీ గణనాథుని ప్రతిష్ఠించిన మా స్టూడెంట్ గణేష్కి ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ గణనాథుని ప్రార్థిస్తూ
గణేష్ దక్కింది. గణేష్ మా స్టూడెంట్ అవడం మాకందరూ కూడా గర్వకారణం అండి. పిల్లలకి చూడండి, ఆడుకోవడం ఎంత బాగున్నా చూడండి.
అందరికీ ధన్యవాదాలండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. వీడియో అందరికి నచ్చిందండి. Thank you. ఈ శిల్పకళా నైపుణ్యానికి జోహార్లండి. చాక్లెట్లతో అయోధ్య రామాయణం తయారు చేసిన శిల్పులకు 89 అడుగుల గణనాథుని
అన్ని స్టాల్స్ ఉన్నాయి చూడండి. ఆలయం చూడండి ఎంత బాగా నిర్మించారు.
మలచిన మనోహరంగా, సుందరంగా, కమనీయంగా ప్రతిష్ఠించిన
పిల్లలు ఆడుకోవడానికి.
శిల్ప కళాకారులకు ధన్యవాదాలండి.
ఈ భారీ గణనాథుని.
Thank you.